అలా రామయ్య గారు తాగుతా నీ అబ్బా తాగుతా, తాగుబోతున్నాయాల తల్లో బోరెల్లుతా, తాగుతా నీ అబ్బా తాగుతా, తాగుబోతున్నాయాల తల్లో బోరెల్లుతా.
ఇందు మూలంగా యావన్ మందికి తెలియజేయడం ఏంటంటే, యాగంటి రామయ్య గారు సుగుణమ్మ గారు పుత్ర సంతానము కొరకు యజ్ఞం చేస్తున్నారు గాన ఈ యజ్ఞాన్ని జయప్రదం చేయవలసిందిగా మరొక్కసారి నా మనవి.
ఏందిరా చాటింపు కోట బియ్యం వచ్చి ఏంది?
కోటా బియ్యం శెట్టి గారు, యాగంటి రామయ్య గారు పుత్ర సంతానం కొరకు యజ్ఞం చేస్తున్నారని సాటింపు వేయమన్నాడు.
ఆహా, మరే కోటా బియ్యం వేయమని కనుక డీలర్ చెప్పాడు అనుకో, తప్పెడ పగిలిపోయిందని చెప్పు. 4 రోజులు గోడీలో బియ్యం అంతే ఉన్నాయి.
అట్ట చెప్పాలంటే నాకు డబ్బులు ఇవ్వాల.
ఇంత చెయ్యి బాగానే ఉంది కానీ ఊగుతుంది.
నీకు ఊరకనే సాటింపేసి పెడతారులే. సాటింపు అబద్ధాలు చెప్పాను నేను.
అబద్ధాలు కదా, ఎంత కావాలి ఉండు.
మొత్తం మొత్తం జేబులో పెట్టుకో, జేబులో పెట్టుకో.
మళ్ళీ నాకే రావాలి 10 రూపాయలు.
ఎంత?
తాగు, తిను, బలు సంపాదించుకో, పొలం కొనుక్కో, పేటలు కొనుక్కో, ఏయను కొనుక్కోపో.
10 రూపాయలు పెట్టి పొలం కొనాలంట.
తిను, బలు
క్వార్టర్ మందు రాదు. ఈయన సిగ్గు చేతగా 10 రూపాయలు ఇచ్చి బాగుపడు, తిను, మేడగట్టు.
తిను. నా సొమ్ము ఎంతమందో తిన్నారు, నువ్వు కూడా తిను.
పోవా, నీ సాటింపు పొద్దున వద్దు పో.
నీకు ఎంతమంది లక్ష్మీదేవి ఉంచాను, కళ్ళు పోతాయిరా. రేపు అప్పుకురా కొట్టుకుని చూతా.
ఓ పోవా, చాలా మందిని చూసాం కదా.
ఏంది నువ్వు చూసింది చాలా మందినే? నా కొట్టుకాడికి వచ్చి నువ్వు అప్పు ఎన్నిసార్లు తీసుకున్నావు?
తీసుకుంటే ఈ అప్పు ఇయ్యలేదా?
అయితే నా మాట ఒకసారి వినాలి కదా, వినాలి కదా.
నీ మాట 100 రూపాయలు దానికి 10 ఇస్తే చేస్తారా?
100 అదకాకబోయా మాట్లాడుతున్నావు. అరే అరగా
పోవా స్వామి పో. పోవా బాబు, నువ్వు డబ్బులు ఇచ్చినప్పుడు వేస్తాపా.
నీ కాడ ఉంటారే.
ఇందు మూలముగా యావన్ మందికి తెలియజేయడం ఏంటంటే, యాగంటి రామయ్య గారు సుగుణమ్మ గారు పుత్ర సంతానము కొరకు యజ్ఞం చేస్తున్నారు కాన ఈ యజ్ఞాన్ని ఈ గోరంట గ్రామ ప్రజలను ఈ యజ్ఞాన్ని జయప్రదం చేయమని మరొక్కసారి నా మనవి.
అలా రామయ్య గారు, సుగుణమ్మ గారు ఆచార్య గారి సలహా మేరకు పుత్ర సంతానం కొరకు యజ్ఞము చేయుచున్నారు. పుత్ర సంతానం కొరకు యజ్ఞం చేయుచున్నారు. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం.
వర్ణే విశోకా కౌశికే కంతకే విచిత్రకావశిష్ఠ ప్రశ్యపి సరయూ సర్వపాపః కుశావతి ఫల్గునే కరుతో పుణ్యతా ప్రణీతా జనేక పుణ్యనదే పవిత్రతే. అయోధ్యామధురామాయ కాశీ కాంచీ అవంతికా పురీ ద్వారావత్యాది పుణ్యపరే విరాజతే.
రామయ్య గారు, సుగుణమ్మ గారు అగ్నిగుండం చుట్టూ ప్రదక్షిణలు చేయండి.
సకల గుల్మల స్వామి పుష్కరత్రేషే శ్రీశైల కైలాసాదీనాముపరి భూమధ్యరేఖాయ పూర్వదిగ్భాగే హిందస్య దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయువ్యప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు చరణారవింద సన్నిధో వివిధ సురతరు క్రీడా విరాజమాన దశ దిశా బహుళ పరిమళ పటల భ్రమర శృంగార నికర కదంబిత కలకంఠ పూజిత సనాథ కేకీ కుల ముఖరే కత విజిత సారస్వత స్వర తరు శబ్దే.
పుత్రకామేష్టి రామయ్య గారు, సుగుణమ్మ గారు అలాగే ఊరు బయట ఉన్న శివాలయాన్ని సందర్శించుకోండి. పదండి. ఓం నమః శివాయ.
నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం.
ఏం మస్తాన్ బాయ్?
ఎక్కడ జనం ఎక్కడ బందోబస్తు చేశాం సాబ్.
సరే కానీ సెట్ గా సంగతులు మొత్తం బాగున్నాడా?
పెద్ద పోటుగాడు, జనాన్ని అదుపులో పెద్ద పోటుగాడు.
ఎసటి మాటలు తిన్నగా రాని, లేదా నీది పట్ట పుచ్చగా పగిలినట్టు పగిలిపోతుంది.
ఏడ్చావు, పిల్లి గడ్డం పీకి పొయ్యిలో పెడితే పకీరు నాయాల.
అరే మమ్మల్ని పకీరంటావు బే, మేము తలుచుకుంటే నిన్ను కబరస్థానికి పంపిస్తా.
ఓయబ్బో, కబరత్తానికి పంపిస్తావా? అది ఎక్కడుంది సాయిబో? ఈ ఛార్జీ డబ్బులు కబరత్తానికి.
అరే మాది సంగతి నీకు తెలవదు.
ఆహా,
అరే భారత పక్క నుంచి చూసావు,
సముద్రమా?
అరే పాకిస్తాన్
అది పాకి యుద్ధం జరిగేదా?
అక్కడే పంపిస్తా. అరే దాని పైన ఉంది చూసావు,
చుక్కలు
అరే దాని పక్కన ఉంది చూసావు,
ఇంకోటి ఉంది.
దాని పక్కన షణ్ముఖ
ఆహా, ఓ షణ్ముఖ,
అక్కడే పంపిస్తా.
ఇవన్నీ ఎప్పుడు చూసా ఛార్జీ డబ్బులు లేవుగా.
అరే దాని పైన ఉందో చూసావు?
ఇంకోటి ఉంది,
అరే దాని పైన
ఇంకోటి పైన ఓ కబరొచ్చాదా?
కబరస్థానికి పంపిస్తా. మళ్ళీ ఎక్కువ తక్కువ మాటలు మాట్లాడావు అనుకో, భూమి పుట్టిన టర్కీ కడిగి పంపిస్తా.
మళ్ళీ ఇంకోటి ఏదో మొదలుపెట్టాడు. పంపించాలేవే పెద్ద మనగాడివి, ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల తెచ్చినట్టు నేను లేకపోతే మనిషిని కాదన్నాడంట. అట్టా ఉంది నువ్వు చెప్పే వరస.
శెట్టి వరస గిరస అన్నావు అనుకో, నీది మాంసం ముక్కలు ముక్కలు నరికి కిలోలు లెక్క అమ్ముతా ఊళ్ళో వాళ్ళకి.
ఆహా, అమ్ముతాడు అంట, అమ్ముతాడు. ఇప్పుడు అమ్ముతున్నావు ఒక పెద్ద స్టీల్లు.
టిల్లు గిల్లు అన్నావు అనుకో, నాది అసలుగా స్టీల్ బాడీ. రా చూసుకుందాం.
అబ్బో, నీది స్టీల్ బాడీ ఎత్తే నాది ఐరన్ బాడీ. రా రా.
ఏయ్, రా చూసుకుందారా. రా. ఏయ్, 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 రా. ఏయ్, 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 ఏయ్. అరే నీ అమ్మ కడుపు మాడ, మళ్ళీ వచ్చావంట్రా. అబ్బా.
చూసుకుందాంరా చూసుకుందాంరా అంటున్నారు. ఏం చూసుకుంటారేంది? కొంప తీసి గొడ్లోడు తీసి చూసుకుంటారేంది? ఈ ఊర్లో జనం మంచి భక్తితో ఉన్నారు. పిచ్చి కుక్కలు కొట్టినట్టు కొడతారు, జాగ్రత్త.
అది సరే కానీ ఏంది మంచి హుషారులో ఉన్నా బాగా కొరుకుతున్నావే గోపాలకృష్ణులా.
ఏముంది, మా అయ్య రామయ్య గారు, మా తల్లి సుగుణమ్మ గారు పుత్ర సంతానం కొరకు యజ్ఞం చేశారు కదా, నాకు మంచి గుడ్లు పెట్టి ఒరే
ఆహా, అబ్బా వాళ్ళ పొట్టాలుగా పిల్లలు.
ఊరు ఇప్పుడు పొమ్మని అంటారు.
భీముడు సంబరం చేసుకోరా అన్నారు.
ఆ శెట్టి బాయ్, అరే ఇది మాదిలాగుంది బాయ్, మా టవల్.
ఇయ్యా ఏ సాయిబు గారు మన గుడ్లు పోయినాయి అన్నాడు. ముందు సరే చదువుతా అది నాకు తెలుసు మాత్రం. చేపల వాసన వస్తుంది, అది నీదే.
అయ్యగాదా
చేపలు మేము కదా మన గంపెత్తుకొని ఇది ఇదే. అబ్బో
ఏం అయ్యగారు పెట్టినాయా?
ఏ అరగక. అది సరే కానీ ఏంది మంచి హుషారులో ఉండా
సంబరం చేస్తానికి వచ్చానా? సంబరం.
సంబరం చేస్తా. ఈయన సంబరం చూస్తాట. సాయిబు గారు నువ్వై
అబ్బా హరే వీడు సంబరం చూస్తే అరే కుక్కలు కూడా పక్కి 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 అవుతారే బాయ్.
నువ్వై
మేము చేస్తాం చూడు సంబరం.
ఏయ్ సంబరం వేస్తా చెయ్యి. ఏయ్
అరే ఏకేకు సాయిబో దోదేకు సాయిబో దోదే ఘోరంగా పెట్టి దుమ్ము లేపే సాయి. అరే ముస్లిం
అందరూ అనుకున్నావు, పాకిస్తాన్ అనుకున్నావు. ఏ కేక్ ఏ కేక్
నువ్వు వదులు, వదులు,
నేను భర్త చూడు. ముందు గొంతు సరి చేసుకుని
జాగ్రత్త, మళ్ళీ కరోనా వచ్చాను అనుకున్నాను జనం.
కోసి గట్టిగా పెట్టు.
కుక్కలు కూడా ఎండబడతాయి.
ఆహా, ఆహా.
ఆడించు ఆడించు జోరుగా అందాల. ఏది నేను పడి నా మీద పడతావు?
సంబరం చేయమంటే ఆడిచ్చు ఆడిచ్చు అంటావా?
మరి ఏమొస్తారే?
ఏస్తారా? భక్తి పాట అంటే అట్ట ఉండిద్దో సాకలోని పాట చూపిస్తా చూడండి.
ఆహా, ఆ పాడు సాకరేవి గాడి నీ సోకను. ఆహా, ఏ కాలు మర్చేసాడు. ఏయ్ ఏ కండ పీసుకున్నా. ఆహా, ఏంది మాట రావట్లేదా? మాట రాదు.
ఈ దెబ్బతో ఊరు వెళ్ళిపడి పోతాడు చూడు శెట్టి గారు.
పోతారు ఉంటామో మూడు మైండ్ పోవటమో తెలిసింది. ఏయ్.
ఈ దెబ్బతో సాహలు రేవు కడిగిపోయి గొడ్లు ఎత్తుక్కోవడమేక.
అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్య అయోధ్య రామయ్య. అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్య అయోధ్య రామయ్య. చేయూతనిచ్చేవాడయ్య ఆ సీతారామయ్య, చేయూతనిచ్చేవాడయ్య ఆ సీతారామయ్య, కోటలు తీర్చేవాడయ్య కోదండ రామయ్య. అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్య అయోధ్య రామయ్య.
వాళ్ళని కాపాడవా ప్లీజ్?
తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యమునే లేదావయ్యా, తండ్రి మాటకై పదవిని వదలి అడవులకే గెనయా. మదిలో జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్య, ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా. అసురుని గెలిచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విజయించెనయా. సాకలి నిందకు సత్యము చాటగ కులసతినే విడనాడెనయ. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేదయ్యా. కరుణాహృదయుడు శరణను వారికి అభయమొసగునయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయము, భక్తుడు భద్రుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలము. పరమ భక్తితో రామదాసు ఈ ఆలయమును కట్టించనయా, సీతారామ లక్ష్మణులకు ఆభరణములో చేయించనయా. పంచవటిని ఆ జానకి రాముల పర్ణశాల అదిగో, సీతారాములు జలకముగాడిన శేషతీర్థమదిగో. రామ భక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. రామ భక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా. శ్రీరామ పాదములు నిత్యం కడిగే గోదావరి అయినా ఈ క్షేత్రం తీర్థం దర్శించిన.
జన్మధన్యమయ్యా, అందరి బంధువయ్యా, భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా, అయోధ్య రామయ్య.
ఇగో శెట్టి గారు, సాహిబ్ గారు, భక్తి పాట అంటే ఎట్లా ఉండాలయా?
ఏమోలే, మైండ్ పోయి పిచ్చుకొక్క ఎగురితే నేనేందో అనుకున్నా.
అరే భీముడు, ఏంరా గుండెలు చీలుతున్నా?
మన మైండ్లోకి వచ్చాడు మళ్ళీ.
మీ దేవుడు గుండెల్లో ఉన్నాడు ఏమిటి?
ఏం మీ దేవుళ్ళు లేడా ఏంది?
మా దేవుడు పైన ఉన్నాడు.
ఆహా, అందరి దేవుళ్ళు పైన ఉంటారులే కానీ.
మరి గుండె ఎందుకు చీలుతున్నా?
ఆ సరే, గారెలు బోరెలు అప్పడాలు అప్పడాలు బరీగా తిందుకొని బాండి.
అరే బా బా అయ్యా, మైండ్ పోయి మైండ్ వచ్చింది మళ్ళీ.
ఆహా, రాండి రాండి, బాగా చదువుకుని బరీగా తింటే బాగా చదువుకుని.
రామయ్య గారు సుగుణ.